Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోని నేను మోటివేషన్ స్టోరీస్ అయితే చెప్తున్నాను కదండి. ఆ స్టోరీస్లో భాగంగా ఈరోజు నేను చెప్పాలనుకున్న స్టోరీ ఏంటంటే, ఒక బస్ స్టాప్ దగ్గర ఒక అతనైతే బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అక్కడ ఒక చిన్న పాప అయితే పెన్నులు అవి అమ్ముకుంటూ వచ్చిందనమాట. సార్ సార్ నాకు కొంచెం పెన్నులు కొనండి, నాకు కొంచెం సాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి ఎంతో బ్రతిమలాడుతుంది. వద్దమ్మా నాకు అవసరం లేదు సార్, మీకు బాగా ఉపయోగపడతాయి కదా, మీరు చదువుకున్న వాళ్ళు కదా, మీకు రాసుకోవడానికి ఉపయోగపడతాయి, కొంచెం కొనండి సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది, మీరు కొనుక్కుంటే నాకు ఆ డబ్బులు చాలా ఉపయోగం సార్ అని చెప్పేసి అంటే, నాకు వద్దమ్మా అటు వెళ్ళమ్మా అటు వెళ్ళమ్మా అని చెప్పేసి గసిరేస్తూ ఉంటాడనమాట. కొంచెం సేపు అయ్యేసరికి సార్ ప్లీజ్ సార్, నేను ఏదో ఒకటి తింటాను సార్, నాకు కొంచెం మీరు కొనండి సార్ అని చెప్పేసి బ్రతిలాడేసరికి అతని మనసు కొంచెం కరిగిందనమాట. కరిగి అతని బ్యాగ్లో ఉన్న బిస్కెట్ ప్యాకెట్లు తీసి ఇచ్చాడనమాట. 2 బిస్కెట్ ప్యాకెట్లు ఉంటే తీసి ఇచ్చాడనమాట. తీసి ఇచ్చేసరికి అది పట్టుకొని ఇదేంటి 2 ఇచ్చారని చెప్పేసి ఒకటి అతనికి ఇచ్చేస్తుంది అనమాట ఆ పాప. ఇచ్చేస్తే ఏంటి 2 ఇచ్చారు అని చెప్పేసి ఒక ప్యాకెట్ అయితే తిరిగి ఇచ్చేస్తుంది అనమాట. ఆ పాప తిరిగి ఇచ్చేస్తే ఆశ్చర్యపోతాడు. ఏమి 2 ఇచ్చాను కదా తీసుకొని తిను, ఇప్పుడు మళ్ళీ నాకు ఒకటి ఇచ్చేసావేమి అని చెప్పేసి అంటే, ఏం లేదు సార్, మీరు బస్సులో ప్రయాణించడానికి వెళ్తూ ఉంటారు కదా, అక్కడ మీకు ఆకలేస్తే మరి మీకు ఎక్కడ దొరుకుతుంది, మీరు ఒకటి ఉంచుకోండి అని చెప్పేసి తను ఆ బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేసుకొని తినుకుంటూ వెళ్ళిపోయిందనమాట. ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయాడు. మనం ఆకలి అంటే ఏదో తెలియకుండా బతికేస్తూ ఉంటాము. చాలామంది ఆకలి విలువ తెలీదు, తిండి విలువ కూడా తెలీదు. ఆకలి విలువ తెలిసిన వాళ్ళకి ఆకలి విలువ గురించి మాట్లాడడం కరెక్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఆ పాప ఆకలి విలువ తెలుసు కాబట్టి ఆ పక్క వాళ్ళ ఆకలి గురించి ఆలోచించగలిగింది. అలాగా మనం ఎప్పుడూ కూడా పక్క వాళ్ళ ఆకలి గురించి కూడా ఆలోచించాలి. మనది మనకే ఆకలి అని చెప్పేసి ఎప్పుడూ స్వార్థంగా బతకూడదు అనమాట. చూసారు కదా ఎంత బాగుంది కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.